శ్రీరామ రామ రఘురామ పిలిచే సమ్మోహన సుస్వరమా, సీతారామ ప్రేమారాధనమా, హరికే హరిచందన బంధనమా. శ్రీరాముని అనురాగం సీతాసతి వైభోగం, శ్రీరాముడు రసవేదం శ్రీజానకి అనువాదం, ఏనాడు వీడిపోని బంధం. తాంబూల రాగాల ప్రేమామృతం ప్రణవించి సేవించు తరుణం, శృంగార శ్రీరామచంద్రోదయం. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. నా వీడియోస్ ఏమాత్రం మీకు యూస్ఫుల్గా అనిపించినా నచ్చినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి కామెంట్స్ నేను చదివానండి. వాటి గురించి నేను వీడియో తప్పకుండా చేస్తాను. వారంలో ఒకరోజు మనందరి కామెంట్స్ మీద ఒక్కసారి, అంటే కొన్ని ఇంపార్టెంట్ ఉన్నాయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సమస్యలు ఉన్నాయండి. కాకపోతే కొంతమంది చెప్పగలుగుతారు, కొంతమంది చెప్పలేరు, కొంతమంది వాళ్ళలో వాళ్ళు కుమిలిపోతారు, కొంతమంది ధైర్యంగా బయటపడతారు, బయట పెడతారు. సో అన్ని కామెంట్స్ కాదు కానీ కొన్ని ఇంపార్టెంట్వి, అంటే నన్ను మెచ్చుకుంటూ నా మీద ప్రేమ చూపిస్తూ చాలా కామెంట్స్ ఉన్నాయండి. అలానే కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. అందులో ఈరోజైతే ఒక సమస్య గురించి చెప్పబోతున్నాను. ఎందుకంటే దీన్ని పాప ఎప్పుడు ఎప్పుడు కామెంట్ పెట్టినా ఏదో ఒక ప్రాబ్లం, అంటే తాగుబోతూ, నెక్స్ట్ మరి ఎడ్యుకేషన్ ఎంత ఉందో తెలియదు, ఏదైనా సరే చీటికి మాటికి చేయి చేసుకుని ఇదైతే చాలా కష్టం అనిపిస్తుందండి. దెబ్బలే తగులుతాయో, ప్రాణాలే పోతాయో, యాక్సిడెంటల్గా ఏమైనా విరిగిపోతాయో చెప్పలేము. సో ఇలాంటి భర్తల గురించి, ఇలాంటి భర్తలే కాదండి, చాలామంది అసలు మంచివాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు, కానీ మంచివాళ్ళు ఉంటే అసలు సమస్య లేదు. సో మన వీడియోలో అయితే ఇలాంటి ఒక ఇన్సిడెంట్ అయితే నేను చూశానండి. సో దాని గురించి ఈరోజు అయితే మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. ఏంటి, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎంత కష్టకాలంలో ఉన్నా, ఎంత భరించలేని పరిస్థితులే ఎదురైనా, ఫైనాన్షియల్గా సమస్యలు వచ్చేసినా, పిల్లల విషయంలో కానీ, భర్త విషయంలో కానీ, ఫ్యామిలీ పరంగా కానీ, ఆర్థికంగా కానీ, లేకపోతే మన ఆరోగ్యపరంగా కానీ ఏ సమస్యలైనా రానివ్వండి. మరి క్రానిక్ డిసీజెస్ అంటే నేను చెప్పలేను, కానీ మ్యాక్సిమం ఏదైనా సరే ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా జీవితంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని చేయాల్సినవి తప్పకుండా చేయాలండి. అలా చేయటం వల్ల మీకు ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంకోటి, మీరు ఎప్పుడైనా సరే మిమ్మల్ని మీరు పాజిటివ్గా అనుకోవాలి. సపోజ్ చూడండి, ఈరోజు పూజ చెయ్యాలి, పలానా టైంకి చెయ్యాలి, బాగా చెయ్యాలి అన్నది మన సంకల్పం అనుకోండి.
అమ్మో అవుతాదా లేదా పూజ, ఈరోజు అంతసేపు చేయగలనో లేదో, ఈరోజు వీలు అవుతుందో లేదో, అంటే ఇది చాలా చిన్న విషయం అని అనుకోకండి, చాలా పెద్ద విషయం. ఎప్పుడైతే నేను అవుతాదా లేదా అని అనుకున్నానో వెంటనే నా బ్రెయిన్ నాకు, నీకు ఒంట్లో బాగాలేదు కదా, నీకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది కదా, నీకు తలనొప్పిగా ఉంది కదా, రాత్రంతా నువ్వు నిద్రపోలేదు కదా, ఏవో పీడకలు వస్తూనే ఉన్నాయి కదా, ఉదయం నిద్ర పడుతుంది కదా, ఈ మాత్రం పడుకోవచ్చు కదా, ఇప్పుడు అంత అర్జెంటే ఉంది, సాయంత్రం పూజ చేద్దుగానిలే, లేదంటే ఏదో అలా కూర్చొని ఏదో ఒకటి గడిపేసేయ్, లేదా స్కూల్ పిల్లల క్యారేజీలు ఉన్నాయి కదా, ఇట్లా సాకులు చెప్తాదండి. మీకు అర్థమవుతుందా? మన బ్రెయినే మనకి ఇలా సాకులు చెప్తుంది. అలా కాకుండా ఎలా అయినా సరే ఈరోజు పూజ బాగా చేసుకోవాలి అంటే, ఏయ్ టైం అవుతుంది, తొందరగా లేవాలి కదా, లేచి వంట చేసేయి, వంట చేశాక పిల్లల్ని పంపించాక అప్పుడు ప్రశాంతంగా పూజ చేసుకుందుగానో, లేకపోతే కొంచెం ఒక గంటన్నర ముందు లేస్తే ఇంట్లో పనితో పాటు పూజ అయిపోయింది అనుకో, ఆ తర్వాత పని చేసుకోవచ్చు కదా అనో, అంటే అప్పుడు మీకు పాజిటివ్గా ఆన్సర్స్ దొరుకుతాయండి. ఎందుకు ఇలా అంటున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. యాక్చువల్గా ఇది ఒక ఫ్లోలో చెప్తూ ఉన్నాను, ఈ లోపు కాలింగ్ బెల్ మోగిందండి. మాకు ప్రతిరోజు కూడా ఎవరో ఒకరు వాయిస్ ఓవర్లో డిస్టర్బెన్స్ అవుతూనే ఉంటుంది. ఇది ఒక అలవాటు అయిపోయినట్లుంది. అండ్ ఇక్కడైతే ఈరోజు పూజ చాలా బాగా చేసుకున్నానండి. ఇంతకీ ఏం చెప్తున్నానో మర్చిపోయానండి. ప్రతిరోజు కూడా మనకి ఎన్ని బాధలు ఉండనివ్వండి, ఎన్ని కష్టాలు ఉండనివ్వండి, లేకపోతే మనసు బాగుండనివ్వండి, బాగోలేకపోనివ్వండి, ఏదైతే అవనివ్వండి, కొన్ని పనుల్ని మనము నిత్యం చేస్తూ ఉండడం వల్ల మనలో పాజిటివిటీ పెరుగుతూ ఉంటుంది. అలాంటి వాటిల్లో ముఖ్యంగా పూజ, ఆ తర్వాత ఇంట్లోని పనులు. పూజ వల్ల మనకి దేవుని యొక్క ఆశీర్వాదం ఉన్నది అన్నట్టుగా ఫీల్ అవ్వచ్చు. అంటే భగవంతుడు మనతోనే ఉన్నాడు, మన మొర వింటున్నాడు, మనకి చేయూతనిస్తాడు. ఇప్పుడు వస్తున్న ప్రజెంట్ ఈ కష్టకాలం ఏదైతే ఉందో ఇది ఎక్కువ రోజులు ఉండదు, దీని తర్వాత మనకు మంచి రోజులు వస్తాయి. ఇలాంటి ఒక థాట్ ప్రాసెస్ మనలో డెవలప్ అవుతుంది. అలానే ఇంట్లో పనులు చేసుకోవడము, కొంచెం గార్డెన్ పెంచుకోవడము, కొంచెం సాంగ్స్ వినడము, కొత్తవి ఏవైనా నేర్చుకోవడం వల్ల మనలో ఇంకొంచెం పాజిటివిటీ పెరుగుతుంది. ఒక మాట చెప్తానండి, ఎలాంటి కష్టంలో ఉన్నా కూడా మీరు మీ బాధ్యతలు వదలకూడదంటే కొన్ని మినిమం పనులు మనం తప్పకుండా చెయ్యాలి, చేసి తీరాలి. వారంలో అన్ని రోజులు కాకపోయినా అట్లీస్ట్ కొన్ని ముఖ్యమైన వారాల్లోనే చక్కగా చీర మంచిది కట్టుకోవడము, కొత్త చీర అని చెప్పనండి, ఉన్న చీరల్లో మంచి చీర కట్టుకోవడము, ఏదైనా ఒక గులాబీ పువ్వు ఏదో ఒకటి పెట్టుకోవడము, చక్కగా మీకు మీరు మీకు నచ్చినంతసేపు దేవుని దగ్గర ఇలా పూజ చేస్తూ గడపడము, ఇవన్నీ కూడా మీరు అలవర్చుకున్నారనుకోండి. అలానే కల్లాపు వేయడము, మంచి ముగ్గు వేయడము, ఇంటి పనులు చేసుకోవడము, ఇవన్నీ కూడా మీరు చేస్తూ ఉన్నారనుకోండి, మీలో ఆటోమేటిక్గా కొద్దిగా ఎనర్జీ లెవెల్స్ పెరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. అలా కాకుండా కష్టాలని ఆలోచిస్తూ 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 ఉన్నారనుకోండి, బ్రెయిన్ అంతా కూడా డల్ అయిపోద్ది, డమ్మీ అయిపోతుంది, ఒంట్లో శక్తి అంతా పోతుంది, తినబుద్ధి కాదు, తింటే అరగదు, నిద్ర పట్టదు, కాళ్ళు చేతులు మంటలు వచ్చేస్తాయి, వెన్నులోంచి నొప్పి వచ్చేస్తుంది, నడు నొప్పి వచ్చేస్తుంది, ఒళ్ళంతా పట్టేస్తుంది, తలంతా పట్టేస్తుంది.
ఎసిడిటీ వచ్చేస్తుంది, ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, ఇంకా పీరియడ్స్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఇదైపోతుంది. ఆ తర్వాత బీపీ, షుగరు, థైరాయిడ్, అది ఇది ఒకటి కాదండి, రకరకాలు వచ్చేస్తూ ఉంటాయి. ఆల్రెడీ మనము కొంత బ్లడ్ లాస్ అవుతూ ఉంటాం కాబట్టి ఇంకా ఇలాంటి థాట్ ప్రాసెస్లో మన ఆరోగ్యం ఇంకా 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 వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుందండి. సో ఈ ప్రాసెస్లో మీరు మిమ్మల్ని ఏ మాత్రం కొంచెం కూడా, కొంచెం కూడా డెవలప్ చేసుకోలేరు. అలానే మీకుండే సమస్యలు కూడా ఏ మాత్రం పక్కకు వెళ్ళవండి. మీకు అర్థమవుతుందా? మీరు మీకున్న ప్రాబ్లమ్స్ని ఆలోచిస్తూ వెళ్ళారనుకోండి, దానికి సొల్యూషన్ ఎక్కడ దొరకదు. అలా కాకుండా కొన్ని చేయాల్సిన పనుల్ని మనసు పెట్టి, body absence, body present, mind absent కాదండి. సో మనస వాచ కర్మన ఆ పనుల్ని జాగ్రత్తగా చేస్తూ, చేయాల్సిన పనులన్నింటినీ కూడా బాధ్యతగా చేస్తూ అప్పుడు మీరు సొల్యూషన్ ఆలోచించండి. మీరు పనులు చేయటము, పూజలు చేయటము, బాధ్యతగా ఉండటము, వీటి వల్ల మీ మీద మీకు ఒక నమ్మకం డెవలప్ అవుతుంది. అండ్ అంతా మనం మంచిగా చేస్తూ వెళుతూ ఉన్నప్పుడు భగవంతుడి సహకారం కూడా మనకి దొరుకుద్దండి. ఇలాగే కష్టాలు పడుతున్న మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉండేదండి. నిజంగా నేను ఎప్పుడూ కూడా సర్లేవే మంచి రోజులు వస్తాయిలేవే, ఏం చేస్తాము, కొద్దిగా ఓర్చుకో, కొద్దిగా ఓర్పుగా ఉండు, ఏమి మనసు వదిలేయకు, నీ కష్టాలు నా భగవంతుడు చూస్తాడులే, ఒక పని చేద్దాము, చక్కగా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందామే, మీ ఇంట్లో వ్రతం చెయ్యు, నేను వచ్చి హెల్ప్ చేస్తాను. చక్కగా భార్య భర్త పిల్లలు అందరూ కలిపి పంతులు గారిని పిలిచి ప్రసాదం చేయించుకొని, కొద్దిగా తెలిసిన వాళ్ళనో ఫ్రెండ్స్నో పిలిచి, అలాగే వాళ్ళ చుట్టాలను కూడా కొద్దిగా పిలుచుకొని వ్రతం చేసుకుంటే సూపర్ లాగా ఉంటుంది, మనకి మంచి జరుగుద్ది. యాక్చువల్గా సత్యనారాయణ స్వామి వ్రతం చేసేది అందుకే కదండి నేను ఇలా సలహా ఇచ్చాను. నాకు చాలా బాధగా ఉందండి ఇన్సిడెంట్ మాత్రం. నేను నవ్వుతున్నాను కానీ కాకపోతే తను ఇప్పుడు ఓవర్కమ్ అయిపోయింది ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ, కాబట్టి ఇవాళ నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. వాళ్ళ ఆయన మంచి ఆయనే కానీ అన్నిట్లోనూ ఇన్వాల్వ్ అవ్వరండి. వ్రతం చేద్దామంటే ఊ అన్నారు, సామాన్లు కావాలంటే డబ్బులు ఇచ్చారు, లిస్ట్ ఇస్తే కొంచెం తీసుకొచ్చారు. మేము వెళ్ళి పువ్వులు ఇవన్నీ తీసుకొచ్చాం, పంతులు గారిని మాట్లాడాము, అంతా అయిపోయింది. పిలవాల్సిన వాళ్ళకి పిలుచుకున్నాము, హెల్ప్కి పిలుచుకున్నాము, అంతా సరిపోయింది. వాళ్ళ అత్తగారు కూడా వచ్చారండి. అమ్మాయికి మామయ్య గారు అప్పుడు ఉన్నారో లేరో నాకు గుర్తులేదు. వాళ్ళ అత్తగారు వచ్చారు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ వచ్చారు, అంతా బాగానే అయిందండి. పూజ బ్రహ్మాండంగా అయింది. ఫ్రెండ్స్ ఒకవైపు అంటే నేను ప్రసాదం వండేసాను, ఇంక నాకు చెప్తున్నాను కదండి వేళ్ల మీద లెక్కెట్టిన ఫ్రెండ్సే ఉన్నారు. సో వాళ్ళు కూరలు, అన్నము, పులిహోర, బంగాళదుంప కూర, కొద్దిగా పప్పుచారు, అప్పడాలు ఇవన్నీ చేశారు. ప్రసాదం నేను చేశాను. పూజ అంతా కూడా బ్రహ్మాండంగా అయిపోయింది. వచ్చిన వాళ్ళు భోజనాలు చేస్తారు, అంతా సరిపోయిందండి, చాలా బాగా అయింది. అదన్నది పూజ చేసి చాలా మంచి పని చేసామే, నాకు చాలా హాయిగా అనిపించింది. భార్యాభర్తలు ఇద్దరం కలిసి కూర్చొని ఎంత చక్కగా వ్రతం చేశాను, నా మనసు నిండిపోయింది. అమ్మ నాకు మంచి రోజులు వస్తాయి అంటే కొంచెం తను ఫ్యామిలీలో సఫర్ అవుతున్నదండి. అంటే పిల్లల చదువులు కూడా ఒక్కొలిక్కు వస్తాయి.
దేవుడు ఏదైనా సరే ఒక వ్రతం చేసామంటే ఆ చుట్టూతా అంటే ఆ రోజు మన ఇంట్లోని ఆ సువాసనలు కానీ, ఆ మంత్రాల పవర్ కానీ, లేకపోతే మనము పూజ చేయడం వల్ల మన ఒంట్లో ఒకలాంటి ఎనర్జీ వస్తుందండి. వాటి వల్ల కానీ మొత్తానికి చాలా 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 హ్యాపీగా అనిపించిందండి ఆ అమ్మాయికి. నాతో చాలా బాగా చెప్పింది. అండ్ సాయంత్రం 4 అయింది. మేమందరూ ఎవరో వీళ్ళకి వాళ్ళు వచ్చేసాం అనమాట. ఆ తర్వాత మన ఇంట్లో పనులు మనకి ఎప్పుడూ ఉండనే ఉంటాయి కదండి. సో ఇంటికి వచ్చి మనము చేయాల్సిన కొద్ది చేసుకుని నాకు 7 అయ్యేసరికి ఫోన్ వచ్చిందండి. తను ఫోన్ చేసింది, ఏమంటే వాళ్ళ ఆయన కొట్టారని. నాకైతే నా మాట విని అంటే అక్కడ ఆ సిచ్యువేషన్లో ఆ రోజు ఏడ్చుకున్నాము, బాధపడ్డాము. చాలా ఇంతకీ చాలా చిన్న విషయం అండి, చాలా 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 చిన్న విషయం. యాక్చువల్గా ఆ అమ్మాయికి సత్యనారాయణ స్వామి వ్రతం ఒక సెంటిమెంట్ అనమాట. తన పెళ్ళప్పుడు చేసేటప్పుడు, పెళ్ళప్పుడు చేస్తారు కదండి సత్యనారాయణ స్వామి వ్రతం, ఆ టైంలో వాళ్ళ రిలేటివ్స్లోనే ఒక ఆవిడ డేట్ అయిపోవడము, లేకపోతే ప్రెగ్నెన్సీలో ఉంటుండగానే సెకండ్ మంత్ థర్డ్ మంత్లోని కొంచెం ఏమంటారు బ్లీడింగ్ కనిపించడం ఇలా అయిందనమాట. అంటే డేట్ కాదు, ప్రెగ్నెన్సీ అనుకుంటున్నారు, అలా అయింది. సో అప్పుడు తను చాలా బాధపడింది. అలానే ఆ అమ్మాయి పెళ్ళప్పుడు చేసింది, మళ్ళీ ఇప్పుడు అనమాట ఒక 10-12 ఏళ్ల తర్వాత. సో తను అన్నది, ఏంటి అప్పుడు అలా అయిపోయింది, ఇప్పుడు ఎలా అయిపోయింది, ఆ రోజు అలా అవ్వటం వల్ల కొద్దిగా అశుభాలే జరిగాయి ఎక్కువ, ఎప్పుడూ కూడా సంతోషంగా అనిపించలేదు. ఒకరోజు సంతోషంగా ఉన్నా కూడా ఒక వారం రోజులు ఏడుపులతోనే సరిపోతుంది, ఇంట్లో ఎవరికి ఎవరం కూడా అర్థం కాము, పైగా ఇప్పటి వరకు కూడా అత్తాకోడళ్ళ మధ్య పొత్తు కుదరలేదు మాకు, పోనీ ఇప్పుడైనా అవుతుంది అనుకోండి, ఇప్పుడు కూడా అలాగే తగువ వచ్చింది. ఎందుకే తగువ ఎందుకు అనుకుంటున్నారా, ప్రసాదాలు పంచుతారు కదండి. వాళ్ళ అత్తగారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూను ఆ ప్రసాదాల కోసం అంటే ఆవిడ కొద్దిగా ఎక్కువ ఇవ్వాలనేసి, ఆవిడకే కాదండి అక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా పంచాలని, వండిన దాంట్లో హాఫ్ అంటే ఓకే, కానీ మోర్ దాన్ హాఫ్ అంటే ఇక్కడ ఉండే వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా. చాలా చిన్న విషయం అండి, ఒకవేళ ఇచ్చేసినా తప్పులేదు ఈ అమ్మాయి, లేకపోతే ఆవిడైనా పట్టు ఇది అవ్వకుండా ఉండొచ్చు, అంత పట్టుపట్టి ఉండాల్సిన పని లేదు. కానీ ఆవిడ మరి కొడుక్కి ఏం చెప్పిందో తెలియదు కానీ మొత్తానికి అతను చేయి చేసుకున్నాడండి. యాక్చువల్గా ఇది బయటికి కనిపించినంత ఇది కాదు, కానీ ఆ అమ్మాయిని ఎంత కృంగదీసిందంటే ఇంకా భగవంతుడు కూడా నాకు సాయం చేయలేడు అన్న దీనికి వచ్చేసింది. అండ్ ఆ తర్వాత తర్వాత జరిగిన ఇన్సిడెంట్స్ అయితే చాలా ఘోరంగా అనిపించాయి. యాక్చువల్గా ప్రసాదం కోసం కొట్టాల్సినంత నెసెసిటీ అయితే లేదండి, కానీ అప్పటికి అతను కొంచెం వేరు వేరు దారుల్లో ఉండటం వల్ల, దానికి తల్లి కొంచెం ఆజ్యం పోయటం వల్ల, అండ్ తల్లి ఆయన చేసే కొన్ని వాటికి కొద్దిగా ప్రోత్సాహకరంగా ఉండటం వల్ల, ఇవన్నీ కూడా కొంచెం పర్సనల్ అండి. సో అవన్నీ ఉండటం వల్ల తల్లి మాటకి ఎక్కువ వాల్యూ ఇచ్చి భార్యను కొంచెం ఇచ్చేసి అట్లా చేయి చేసుకున్నారనమాట. యాక్చువల్గా అతను చేయి చేసుకోవడం ఏమి కొత్త కాదు, అతను మాట్లాడడం కొత్త కాదు, ఈ అమ్మాయికి మాటలు పడడం కొత్త కాదు, అలానే ఈ అమ్మాయి కూడా ఆక్రోశంతో అరవడం కొత్త కాదు. కానీ ఆ రోజు ఆ వ్రతం అయిన తర్వాత తను తీసుకున్న డెసిషన్ అయితే తన లైఫ్ని మార్చిందండి. మరి భగవంతుడు ఉన్నట్టే కదండి, వాళ్ళ ధైర్యంగా ఉంది, పిల్లల్ని చదివించుకుంటుంది. తనకు తోచినంతలో ఇప్పుడు మా ఊళ్ళో లేరండి, వేరే ఊరు వెళ్ళిపోయారనమాట. సో సంతోషంగా ఉంది, అతని బారి నుండి వేరుపడింది. మీకు అర్థమైందా? ఆ రోజు చేసిన సత్యనారాయణ స్వామి వ్రతంలో భగవంతుడు కరుణించాడండి, లేకపోతే అమ్మాయి డెసిషన్కి రాదు. సో ఏం జరిగినా మంచిగా తీసుకోవాలి అన్నదానికైతే నేను ఈ అమ్మాయి చూసి చాలా, అసలు నోట్లోంచి నాలుకే లేని అమ్మాయి ఇవాళ బయట ఊరు వెళ్ళి పిల్లల్ని చదివించుకోగలిగేలాగా ఒక జాబ్ చేసుకొని తన కాళ్ళ మీద తను నిలబడి, ఇదంతా కూడా భగవంతుడి దయే కదండి. అందరికీ ఇలాగే అవ్వాలి, అందరికీ ఇలాగే జరుగుద్దని నేను చెప్పను, కానీ ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా మీలో మీరు ఒకటికి 4 సార్లు ప్రశ్నించుకొని ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే మిమ్మల్ని మీరు ఆ ప్రాబ్లం నుంచి గట్టెక్కించుకోగలరు. ఎందుకంటే కొంతమంది జెంట్స్ ఉంటారండి, వాళ్ళు పిల్లల్ని కూడా చూడనివ్వరు. అంటే ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారండి, భార్యతో బాగానే ఉంటారు కానీ పిల్లల దగ్గరికి వెళ్ళనివ్వరు. ఏదో ఛాందస్సం అనుకోండి, లేకపోతే డామినేషన్ అనుకోండి. ఒక సినిమా ఉంటుంది కదండి హిందీలో, పేరు గుర్తు రావట్లేదు కానీ, అంటే అన్నిటికీ ఓకే, కానీ ఆయన మాటే లాస్ట్లో చల్లాలి. కానీ ఆ తల్లి ఎంత బాధపడతారండి, ఎంత బాధపడతారు. కన్న కూతురు దగ్గరికి కూడా పంపించకపోతే ఆవిడ బాధ ఎవరికి చెప్పాలండి. నాకు ఆ మధ్య ఒక కామెంట్ వచ్చిందండి, పతి పరమేశ్వర్ నహీ హై, పతి జస్ట్ పతి హై అని ఒక అమ్మాయి మెసేజ్ చేసిందనమాట. నిజమేనండి, అంటే మన కాలంలో ఉండేవాళ్ళు అందరూ కూడా ఇంచుమించు ఆయన చెప్పిందే వేదం, ఆయన చెప్పిందే ఇది. ఎందుకంటే మనం అలాంటి అప్పట్లో సెల్ ఫోన్స్ తక్కువ, మనకు అంత ఇండివిజువాలిటీ తక్కువ, మనల్ని అలానే పెంచారు, పెద్ద ఏమీ నాలెడ్జ్ లేదు, ఎటుది లోకజ్ఞానం అస్సలు లేదు. సో వాళ్ళు ఏది చెప్తే అదే కరెక్ట్, వాళ్ళు ఏది చెప్తే అదే వేదం అన్నట్లుగా. ఇప్పుడైతే మళ్ళీ పర్వాలేదండి, ఒక్కోసారి అనిపిస్తుంది దేవుడు నిజంగా ఉంటే వచ్చే జన్మలో ఈ జన్మ గుర్తుపెట్టుకొని ఇంకోసారి జన్మిస్తే ఫస్ట్ నుంచి కూడా జాగ్రత్త పడదాం అనిపిస్తుంది. ఊరకనే అంటున్నానండి. అంటే సమస్యలు ఎలానో ఉన్నాయి, దాన్ని కేవలం మనం ఏడుస్తున్నా బాధపడుతున్నా కాకుండా కొంచెం ఈజీగా వాటిని దాటేయటానికే చూడాలన్నది నా యొక్క కోరిక అనమాట. ఇక్కడైతే ఇది నిన్న నైట్ అండి, మా హెల్పర్ ఒకవైపు నేను ఒకవైపు ఏం చేస్తున్నాను, ధనియాలు జీలకర్ర పొడి చేసుకున్నాను, మసాలా పొడి చేసుకున్నాను, ఇడ్లీ పెట్టి చట్నీ చేశాను. అండ్ ఇది ఇక్కడ ఈరోజు ఈ డబ్బా చాలా బాగా తోమేసిందంట.
ఈ మధ్యన ఈమె గిన్నెలు చాలా తక్కువ అయిపోయినాయండి. ఎందుకంటే నేను వీడియో షూట్ చేస్తూ మొత్తం అన్నీ తోమేస్తున్నాను, అందుకనేసి చాలా తక్కువ గిన్నెలే ఈవినింగ్ ఉంటున్నాయి. అంటే ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి వస్తుంది. ఒక్కోసారి సండే అయితే అప్పుడైనా సరే 2 పూటలే తోముతుంది. కానీ నేను వీడియో షూటింగ్లో ఈ మధ్యన నేనే క్లీన్ చేసుకుంటున్నాను కదండి మొత్తం అన్నీ కూడా, బట్టలు ఉతకడం కానీ గిన్నెలు తోమడం కానీ. సో మళ్ళీ నిన్న తనకు అప్పచెప్పానమాట. ఎందుకంటే నిన్న పూలు మాల కుట్టుకోవడము, నెక్స్ట్ ఏవేవో చేశానండి, చాలా వర్క్ అయింది. మార్గశిర మాసం కదా, కొద్దిగా నిన్న బుధవారం పొట్లు అవి దులిపేసి అవన్నీ కూడా సర్దుకోవడము, కొద్దిగా బెడ్షీట్లు అవి ఉతుక్కోవడము. కాకపోతే వీడియో షూట్ చేయలేదండి. ఇవాళ కూడా కొద్దిగా ఎక్కువ వర్కే ఉంది. ఎందుకంటే పిల్లలు హయ్యర్ ఎడ్యుకేషన్లో ఉంటూ మనం కొంచెం ఫైనాన్షియల్గా స్ట్రెయిన్ అవుతూ స్ట్రెస్ అవుతూ, దానికి చలికాలం కూడా దోహదపడితే ఇంకా ఏమాత్రం డల్గా ఉన్నా కూడా ఒళ్ళంతా కూడా పట్లు పట్టేస్తుంది, ఒంట్లో జ్వరం వచ్చేసినట్లు ఉంటుంది, తలంతా కూడా పట్టేస్తుంది. అందుకనేసి మ్యాక్సిమం వర్క్ చేయడానికే డిసైడ్ అయ్యాను. <laughs> ఇక్కడ ఏవో కబుర్లు చెప్పుకుంటూ ఆడుతూ పాడుతూ వర్క్ చేస్తున్నానండి. ఒకవైపు ధనియాలు జీలకర్ర వేయించేసాను, ఆ తర్వాత మసాలా ప్యాకెట్లు అన్నీ కూడా తీసాను. ఇవి లోపు సర్దాల్సినవన్నీ కూడా తినికి చూపించాను అనమాట. అమ్మాయి కొద్దిగా అవగాహన ఉందండి, ఎందుకంటే వాళ్ళ అమ్మ, వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ అక్క అందరూ కూడా మన ఇంటి దగ్గర ఫస్ట్ నుండి కూడా అలవాటు పడిన మనుషులండి. సో ఇంట్లోని ఏ వస్తువులన్నీ ఎక్కడున్నా వాళ్ళందరికీ కూడా బాగా తెలుసు. అందుకనేసి తనకు కూడా చెప్తున్నాను అనమాట. నాకు హెల్పర్స్ ఉన్నారండి, హెల్పర్ ఉన్నారు. కాకపోతే నాకు నా పనులు చేసుకోవడం చాలా చాలా ఇష్టము. ఎందుకంటే నేను ఖాళీగా ఉన్నాను అనుకోండి, నా బుర్రంతా కూడా దెయ్యాలు తిరుగుతాయి అన్నమాట. ఇంకా విపరీతమైన బెంగ వచ్చేస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్లో అయితే మరీ బెంగ వచ్చేస్తుంది. దానికి తోడు టెంపరేచర్లు రోజు రోజుకు తగ్గుతున్నాయి కదండి, చలి పెరిగిపోతుంది. అందుకనే మ్యాక్సిమం ఎక్కువ వర్క్ చేయడానికే నేనైతే ప్రిఫరెన్స్ ఇస్తాను. ఇవాళకైతే ఇదే video. Thank you for watching.